శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్న శుక్రుడు యోగ్యతతో ఉన్నాడు. జన్మ శుక్రుడు, దేవుని నుంచి ఉన్నటువంటి శుక్రుడు జన్మలోకి వచ్చాడు కాబట్టి అన్ని విధాల మేషరాశి వారికి అనుకున్న కార్యక్రమాలు అంటే శుభ కార్యక్రమాలు, శుభపరిణామాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. గురుబలం కూడా బాగానే ఉంది మేషరాశి వారికి. గురుబలం, బుధాదిత్య యోగము, వెయ్యి మంది శని ఉన్నప్పటికీ, ఏకాదశ మంది రాహు ఉన్నప్పటికీ మేషరాశి వారికి జంకరు వెనకరు. ఎందుకంటే శుభగ్రహాలు ఉన్నాయి, అలాగే పాపగ్రహాల తాలూకా బలం కూడా ఉంది. వెన్నంట శత్రువులు వెంటాడుతున్నారు, రుణబాధలు పెరిగిపోయాయి, రుణపీడితులు పీడిస్తున్నారు. అనవసరంగా కొన్ని విషయాల్లో పరిస్థితులు తారుమారైపోయి చిక్కుకునే పరిస్థితి కూడా లేకపోలేదు ఇందులో. అందుకే అంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యులతో స్నేహం పనికిరాదు. ధనము కొంత అన్యాక్రాంతమయ్యే అవకాశము లేకపోలేదు. అనారోగ్యము రీత్యా జాగ్రత్త అవసరము. జాగ్రత్తగా ఉంటే భయం ఉండదు. జాగ్రత్త భయం నాస్తి అన్నారు. తీర్థయాత్ర ఫలప్రాప్తి. ఇక్కడ వీళ్ళకి తీర్థయాత్రలు కూడా చేసుకునే అవకాశము జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో ఉన్నది. విద్యార్థులకు విద్యాలాభము, గృహిణులకు గృహలాభము, విద్యార్థులకు విద్యాలాభము, నిరుద్యోగులకు ఉపాధి అవకాశము, ఇవన్నీ కూడా 70% ఉన్నాయి. 70% మంచి ఫలితాలు ఇస్తున్నాయి. చెడు ఫలితాల కంటే మంచి ఫలితాలు అధికంగా ఉన్నాయి. చెడు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అనారోగ్య సమస్యలు, ఆందోళనమైనటువంటి విషయములు, రుణపీడితులు, రుణబాధలు, ఇవి చెడు ఫలితములు.
అందుకే అంటాను, మేషరాశి వారికి స్వప్న దోషము, దుస్వప్న దోషము ఏమైనా ఉంటే చెప్పండి అంటే, ఏమైనా కళలు తాలూకా ఫలితాలు, చెడు కళలు ఏమైనా వచ్చినప్పుడు వీళ్ళకి ముందుకుంటే సూచనాప్రాయంగా అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఏదో అలాగా అరే అనుకున్నాను, అనుకున్నట్టుగా అయిపోయింది, ఏదో ఏదో కీడించుతున్నాం కీడించుతున్నాం కీడులాగా తయారైంది, ఇలాగా సిక్స్ సెన్సిటివ్గా ఏదో ఒక రకమైనటువంటి వాళ్ళకి ఆ భగవంతుడు ఆ కుజగ్రహం తాలూకా ప్రభావం అన్నమాట. జరగబోయే విషయాలు కొన్ని ముందుగా సూచనాప్రాయంగా తెలుసుకుంటారు మేషరాశి వారు. అందుకే చిన్న దాంట్లో కూడా ఎంత కఠిన హృదయం ఉన్నప్పటికీ కూడా పైకి అలా కనబడతారు, కొన్ని లోపల ఏదో ఒక రకమైన వెలితి ఆందోళనతో కలత చెందుతూ ఉంటారు. ఏనుగు ఎంత గంభీరంగా ఉంటే మాత్రం చిన్న అంకుశానికి బలైపోవట్లేదా? అలాగా అందుకే అంటాడు, భరణీ నక్షత్రానికి ఏనుగుతో పోల్చాడు. ఐశ్వర్యం మదపటేనుగు అంటే ఎంత మత్తుగా ఉంటుందంటే దానికి తిరిగిలేదు అన్నట్టుగా ఉంటుంది, అంత ఆనందంగా ఉంటుంది. కానీ ఆందోళన, భయము, ఏమైనా చిన్న శబ్దాన్ని వస్తే అది ఎలా ఆందోళన చెందేసి కుమ్మేస్తాదో ఆ విధంగా విజృంభించేస్తుంది. అంచేత ఈ నెల అంటే ఈ నెల ఆషాఢము, జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో వీళ్ళకి తిరుగులేదనే చెప్పచ్చు. ఎందుకంటే మాలికా యోగము కూడా ఉంది. 1 2 3 4 పంచమాలికా యోగము. పంచమాలికా యోగము ఉన్నవాళ్ళు ఏదైనా సరే తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. భయపడవలసినటువంటి అవసరము లేదు. విద్యార్థులకు విద్యాలాభం ఉంటుంది. కన్యలకు యుక్త వయసు వచ్చినటువంటి అవివాహితులకు కూడా మంచి సంబంధాలు కుదిరే అవకాశము ఎక్కువగా ఉన్నది. అనారోగ్యం ఏదైనా చెందుతూ ఉంది అంటే వాళ్ళు మంగళవారం పూట, శనివారం పూట దేవాలయ దర్శనము, ఇష్టదైవాన్ని ఆరాధించుకొని శాంతి పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.